తీర్చి కురుపాం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడమే ప్రభుత్వ లక్ష్యమని కురుపాం శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ తోయక జగదీశ్వరి స్పష్టం చేశారు. కురుపాం మండలం గుమ్మ పంచాయతీ ఎగులువాడ బీటీ రోడ్ నుంచి శారదాపురం వరకు, గుమ్మలక్ష్మీపురం మండలం దుడ్డికల్లు పంచాయతీ నెలికెక్కువ బీటీ రోడ్ నుంచి దొరకెక్కువ వరకు రహదారి పనులను శాసనసభ్యులతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. మారుమూల గిరిజన గ్రామాల ప్రజలు ఎదుర్కొంటున్న డోలీ కష్టాలను శాశ్వతంగా తొలగించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోందని పేర్కొన్నారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న దొరకెక్కువ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఈ పనులకు అతిథులు శ్రీకారం చుట్టారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి.